Welcome to THOLIVARTHA news. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మహబూబ్ నగర్ గ్రామీణ మండలానికి చెందిన 511 మంది లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను ఆయన పంపిణీ చేశారు. అనంతరం ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా ఒక్క లబ్ధిదారుడికి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డ్స్ ఇవ్వలేదని, రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్ల బడుగు బలహీన వర్గాల ప్రజలకు తీరని నష్టం జరిగిందని ఆయన ఆరోపించారు. గత 75 సంవత్సరాల కాలంలో ఎన్నడూ సాధ్యం కానిది ప్రజాప్రభుత్వంలో రేషన్ షాపులో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని, తెల్ల రేషన్ కార్డున్న ప్రతి ఒక్కరికి ఉచితంగా 6 కిలోల సన్న బియ్యం పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, DCC ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, ఐఎన్టీయూసీ రాములు యాదవ్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ షబీర్ అహ్మద్, మత్స్యకారుల సంఘం అధ్యక్షులు గంజి ఆంజనేయులు, అవేజ్ మాజీ మున్సిపల్ కౌన్సిలర్స్ కాజా పాషా, చిన్న మోసిన్, నాయకులు శ్రీనివాస్ యాదవ్, అర్షద్ అలీ, కిషన్ నాయక్, గోవింద్ యాదవ్, మల్లు అనిల్ కుమార్ రెడ్డి, ధర్మపూర్ నరసింహారెడ్డి, పోతన్పల్లి మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
గత ప్రభుత్వ హయాంలో పెద్ద చెరువు బ్యూటిఫికేషన్ మొదలై నిధుల లేమితోటి మధ్యలోనే ఆగిపోయిన విషయం అందరికీ తెలుసు. సో దాన్ని మళ్ళీ అధికారులతోటి మాట్లాడి ఫండ్స్ రిలీజ్ చేయించి ఈరోజు 2 కోట్ల రూపాయలతోటి ట్యాంక్ బండ్ అభివృద్ధిని ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. 50 లక్షలు హైమాస్ట్ లైటింగ్ కోసం, అలాగే 1.5 కోట్ల రూపాయలు గ్రీనరీసు, పాత్వేసు, సైకిల్ ట్రాకు వీటన్ని డెవలప్మెంట్ కోసం ఇంకో 1.5 క్రోర్సు, మొత్తం 2 కోట్లతోటి ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు 50 లక్షలు చేసుకున్నాం. మళ్ళీ ఒక 3-4 రోజుల తర్వాత 1.5 క్రోర్స్ కూడా చేసుకుంటాం. ఖచ్చితంగా ఒక 2 నెలల్లో ఈ ట్యాంక్ బండ్ బ్యూటిఫికేషన్లో ఈ 2 కోట్ల రూపాయలతోటి కంప్లీట్ చేయించి ఈ 1.5 క్రోర్సు, ఈ 50 ల్యాక్స్ ఇది మూడా నుంచి నిధులు తీసుకున్నాం. మన లక్ష్మణ్ యాదవ్ గారు మొత్తం కూడా ప్లానింగ్ చేసి మళ్ళీ ట్యాంక్ బండ్ను ప్రజలందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ట్యాంక్ బండ్ను ఉపయోగించుకునేటట్టుగా కార్యక్రమం వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నారు.
ఇంకా ఒరిజినల్గా నేను అధికారులను అడిగి తెలుసుకున్నాను ఎందుకు ఆగిపోయినాయి ఇవన్నీ అంటే. 25 కోట్ల రూపాయలు ఇరిగేషన్కి, 25 కోట్ల రూపాయలు టూరిజం అని చెప్పి ప్లానింగ్ చేసినారు. ఆ ఫండ్స్ అలాట్మెంట్ కాలేదు, కాంట్రాక్టర్లు మధ్యలో కొద్ది పనులు చేసి వదిలిపెట్టిపోయారు బిల్స్ రాక. సో ఈ సంవత్సరం వాటన్నిటి మీద దృష్టి పెట్టి ఈ ట్యాంక్ బండ్ను కూడా మేము పూర్తి చేస్తాం. ఎందుకంటే దీన్ని అట్టనే వదిలిపెడితే ఇప్పటికే ఖర్చు పెట్టింది కూడా వేస్ట్ అవుతుంది. మహబూబ్నగర్ పట్టణానికి అవసరం ఇది. కాబట్టి మల్లు భట్టి విక్రమార్క గారితో కూడా కలవడం జరిగింది, టూరిజం మంత్రి గారిని కూడా కలవడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించిండ్రు. ఖచ్చితంగా మిగిలిన నిధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వీరు వెసులుబాటు చూసుకొని ఒక్కొక్క పనిని కంప్లీట్ చేస్తాం. మహబూబ్నగర్ పట్టణానికి ఖచ్చితంగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ ఉండేటట్టుగా మా ప్రయత్నం మేము చేస్తాం.
సార్, నిన్న.